ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నీ Sai నీకు ఇస్తున్న మాట ఇది బిడ్డ, జాగ్రత్తగా విను. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది చాలా చిన్నదమ్మా, కానీ దానికి ప్రతిఫలంగా నీ బాబా నీకు ఇవ్వబోయేది మాత్రం చాలా గొప్పగా పెద్దదిగా ఉంటుంది బిడ్డ. ఆనందంగా అందుకో. కోల్పోయిన చిన్నదాని గురించి ఎందుకు చెప్పు అనవసరంగా బాధపడతావు? అంతకన్నా రెట్టింపుతో నీ బాబా నీకు ఇవ్వబోతున్నారు కదా, ఆనందంగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, నేను నీకు మాటిస్తున్నాను, ఇక భయపడకు. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది పెద్ద విషయమేం కాదమ్మా. ఇకపై నీకు రాబోతున్నదే ఒక గొప్ప విషయమని గుర్తుపెట్టుకో. నీ జీవితంలో నువ్వు ఏదైతే కోల్పోయావో దానికన్నా రెట్టింపుది నీకు అందించబోతున్నాను. అలానే నీ సమస్యలు, కష్టాలు అన్నిటినీ కూడా తీర్చి నీకు ఒక చక్కటి మార్గాన్ని కూడా చూపిబోతున్నాను బిడ్డా. ఆ మార్గంలో కనుక నువ్వు నడిచావు అంటే నీ జీవితం చాలా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. చూడు బిడ్డా, ఇప్పుడు నువ్వు నా ఈ మాట వింటున్నావు అంటే అది యాదృచ్ఛికం కాదు. నువ్వు ఎప్పుడో కోల్పోయింది నీ గుండెల్లో అలానే బాధగా మిగిలిపోయి ఉంది కదా. ఎంత మర్చిపోదాం అనుకుంటున్నా సరే అది నీ వల్ల కుదరడం లేదు కదా. భయపడకు, ఆందోళన పడకు. నీ బాబా నీకు, కేవలం నీకోసం ఈరోజు ఒక చక్కటి సందేశం తెచ్చానమ్మా. నువ్వు కోల్పోయిన దానికంటే రెట్టింపు ఫలితాన్ని నేను నీకు ఇవ్వబోతున్నాను బిడ్డా. చూడుమ్మా, ఈ మాట కేవలం ఓదార్పు మాట కాదమ్మా, ఇది నీ Sai వాగ్దానం. నీ కన్నీళ్లను చూశాను, నీ ప్రార్థనలు విన్నాను, నిశ్శబ్దాన్ని కూడా గ్రహించాను బిడ్డా. ఈరోజు నీకు ఒక అద్భుతమైన నిజం చెప్పబోతున్నాను, విను. జీవితంలో ఎవరైనా సరే ఒక దానిని కోల్పోతే మనసు వెంటనే అంతే, ఇక ఇక ఏమీ లేదు అని చెప్పి అనుకుంటుంది కదా. ఏదైనా నీకు నచ్చని విషయం ఒకటి జరిగింది అంటే చాలు, ఇక నా జీవితంలో మంచే జరగదు అని నిరుత్సాహపడిపోతూ భ్రమపడిపోతూ వెనకడుగు వేస్తావు. కానీ ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, నిజానికి కోల్పోవడం అనేది అంతిమం కాదమ్మా, అది కొత్త ఆరంభానికి ఒక సూచన.
బిడ్డను పాఠశాలకు పంపితే ఆ క్షణం విడిపోవడమే కానీ ఆ విడిపోవడంలోనే కదా బిడ్డకి జ్ఞానం వస్తుంది చెప్పు. అలా కాదు, నేను నా బిడ్డను విడిచిపెట్టలేను అంటే ఆ పిల్లలు ఎలా ప్రయోజకులు అవుతారు? ఆ పిల్లలు ఎలా జ్ఞానాన్ని సంపాదించి వాళ్ళ భవిష్యత్తులో సంతోషంగా ఉండగలరు చెప్పు? ఒక విత్తనం నేలలో కలిసిపోయి కనపడకుండా పోతుంది. అది మొలకెత్తి కొత్త జీవాన్ని ఇస్తుంది కదా. అలానే బిడ్డ, నువ్వు కోల్పోయింది నీ జీవితంలో ఇంతటితో ముగిసిపోలేదమ్మా. అంతకన్నా గొప్పదాన్ని తెచ్చే మార్గం నీకు తెస్తున్నాను. అవును బిడ్డ, అలానే నువ్వు కోల్పోయిన ప్రతి వస్తువు, ప్రతి సంబంధం, ప్రతి అవకాశం, ప్రతి బాధ, ఇవన్నీ కూడా నీ విశ్వాసాన్ని పరీక్షించే ఒక దశ మాత్రమే తల్లి. నేను నీకు తీసుకుని వస్తున్నది తాత్కాలికం, నేను ఇచ్చేది శాశ్వతమమ్మా. నీ చీ చేతిలోని చిన్న బొమ్మను వదలని పిల్లవాడిలా నీవు కూడా వదలని వాటిని నీవు నేను తీసేసుకున్నాను. అవును తల్లి, ఎందుకో తెలుసా? నిన్ను ఇంకాస్త విలువైన బహుమతిని నీకోసం సిద్ధం చేస్తున్నాను. నా బిడ్డ సంతోషంగా ఉండాలి అంటే నా బిడ్డ పోగొట్టుకున్న దానికంటే విలువైనది నేను సంపాదించి ఇవ్వాలి కదా. అప్పుడే కదా నా బిడ్డకి సంతోషం. అవునా? అలానే నీకు నేను ఒక ఉదాహరణ చెబుతాను, శ్రద్ధగా విను బిడ్డ. నా భక్తులు షిరిడీకి వచ్చినప్పుడు అతను తన వ్యాపారంలో అన్నీ కోల్పోయి ఇల్లు కూడా పోగొట్టుకుని నా వద్దకు చేరుకున్నాడు. తాను నా వద్దకు వచ్చి ఇలా అంటున్నాడు, బాబా తండ్రి, నా దగ్గర ఇక ఏమీ మిగలలేదు, నేను శూన్యమైపోయాను బాబా అంటూ చిరునవ్వుతో అంటున్నాడు. బిడ్డా, నువ్వు శూన్యం కాలేదు, నువ్వు కోల్పోయిన దానికంటే గొప్పది నేను నీకు ఇస్తున్నాను, ఇక్కడ నాతో కూర్చో అన్నాను. కొన్ని నెలల్లోనే అతనికి కొత్త కొత్త అవకాశాలు వచ్చాయి. అతను షిరిడీ వద్దే సేవ చేసి అక్కడి నుంచి ఆర్థికంగా ఉన్నాడు. తరువాత అతను పొందిన సంపద, గౌరవం పూర్వం కన్నా ఎన్నో రెట్లు ఎక్కువగా ఉందమ్మా. అలానే నువ్వు కోల్పోయిన దాని గురించి కన్నీళ్లు పెట్టుకోకు. నీ బాబా చెప్తున్నారు కదా, కన్నీళ్లు శాశ్వతం కాదు తల్లి, విశ్వాసముంచు, నీకు అంతా మంచే జరుగుతుంది. సందేహం పెట్టుకోకు, శ్రద్ధ ఉంచు. నువ్వు నన్ను నమ్మి ముందుకు నడిస్తే చాలు, నేను నీకు అన్నీ తిరిగి ఇస్తానమ్మా. కానీ అదే కాదు, కోల్పోయిన దానికంటే ఇంకా ఇంకా ఎక్కువ ఇస్తున్నాను అని అంటున్నాను కదా. లేదు బాబా, నాకు మునుపటిదే కావాలి అని చిన్నపిల్లలా మారం చేస్తే ఎలా తల్లి? జీవితంలో ఒకటి పోగొట్టుకుంటేనే కదా ఇంకొకటి వస్తుంది చెప్పు. ఒకటి వదిలేస్తేనే కదా నువ్వు ఇంకొకటి పట్టుకోగలవు. అలా కాకుండా నేను ఇది వదలను, ఇదే నాకు శాశ్వతంగా ఉండాలి అంటే నీ జీవితానికి కావాల్సిన ఇంకొక దాన్ని నువ్వు ఎలా పట్టుకోగలవు చెప్పు? ఎప్పుడైనా సరే బిడ్డ, ఒకటి వదిలేస్తేనే ఇంకొకటి పట్టుకోగలము అని గుర్తుపెట్టుకో. అలా కాకుండా వదిలిన దాని గురించే, వదలాల్సిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఎలా బిడ్డ? ఎప్పుడు పిల్లాడి చేతిలో ఉన్న చిన్న చాక్లెట్ని తీసుకొని దానికి బదులుగా పెద్ద మిఠాయి ఇస్తే ఎంత సంతోషంగా ఉంటారు చెప్పు?
అలానే ఇప్పుడు నువ్వు కూడా నాకు చంటి బిడ్డతో సమానం. నువ్వు కోల్పోయినది చిన్నది, తాత్కాలికమే. నేను ఇవ్వబోయేది పెద్దది, అది నీకు శాశ్వతంగా ఉంటుంది బిడ్డా. ఇక నీకు సంతోషమేగా. అలానే కొన్నిసార్లు నువ్వు కోల్పోయిన మనుషులు, వస్తువులు తిరిగి రాకపోవచ్చు. కానీ గుర్తుపెట్టుకో, నువ్వు కోల్పోయిన సంబంధానికి బదులు నేను నీకు సత్యమైన స్నేహితుణ్ణి పంపుతాను. నువ్వు కోల్పోయిన ఉద్యోగానికి బదులు మరింత ఉన్నత స్థాయి చేరే దారి చూపుతాను. నువ్వు కోల్పోయిన ఆరోగ్యానికి బదులు శక్తివంతమైన జీవనశక్తిని నేను నీకు అందిస్తాను. సహనం అంటే మంత్రం. నువ్వు కోల్పోయిన క్షణంలోనే నన్ను నమ్మే సహనం పాటిస్తే ఆ సహనం నీకు దివ్య బహుమతి అని తెలుస్తుందమ్మా. ఒక బీజం చెట్టుగా మారడానికి సమయం తీసుకుంటుంది. అలానే నువ్వు కోల్పోయిన దానికి బదులుగా నేను ఇవ్వబోయేది ఆ సమయం వచ్చినప్పుడు నీకు ఖచ్చితంగా కనబడుతుంది బిడ్డ. అప్పటి వరకు నీకు చుట్టూ కూడా శూన్యంలానే ఉంటుంది. ప్రతిరోజు కూడా నువ్వు ఓం శ్రీ సాయి నాదాయ నమః, ఓం శ్రీ సాయి నాదాయ నమః అన్న మంత్రాన్ని జపిస్తున్నావు కదా. ఇక నీ హృదయంలోని బాధని మొత్తం నేను తీసేసుకున్నాను. నేను కోల్పోయాను బాబా అని అనకుండా నా బాబా ఇంకా ఎక్కువ ఇస్తాడు అని చెప్పి నమ్ము తల్లి. ఆ నమ్మకం నీకు మంచి చేస్తుంది. నేను నీకు ఈరోజు ఒక రహస్యం కూడా చెబుతున్నాను బిడ్డా. వచ్చే రోజుల్లో నీకు ఆశ్చర్యపరిచే శుభవార్త రాబోతుంది. నువ్వు కోల్పోయినది గుర్తుకు రాకుండా మరింత గొప్ప ఆశీర్వాదం రాబోతుంది. నీ శ్రమ ఎప్పటికీ కూడా వృధా కాలేదమ్మా. నువ్వు కోల్పోయినది మరిపించేంతగా ఒక గొప్పది నేను నీకు అందించబోతున్నాను. నీ కన్నీళ్లు వృధా కాదు. ఈరోజు నీవు విన్న ఈ మాటలు నా హృదయంలో నుంచి వచ్చినవేనమ్మా. నీవు కోల్పోయిన దానికంటే ఎక్కువగా సంపదను నేను నీకు అందిస్తాను. ఇది నీ Sai వాగ్దానం తల్లి. నీ బాబా నీకు ఒక్కసారి మాట ఇచ్చారు అంటే దాన్ని వెనక్కి తీసుకునేదే లేదు. ఇకపై బాధపడకు, చిరునవ్వుతో ఉండు. నీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవబోతుంది. నీవు ఏదో ఒకటి కోల్పోతే ఆ క్షణంలో అది శాపంలా ఉంటుంది కదా. కానీ ఇక్కడ నీకు తెలియని విషయం ఏంటి అంటే, కొంతకాలం తర్వాత వెనక్కి చూసినప్పుడు నీకు అర్థమవుతుంది, అది శాపం కాదు, అది ఆశీర్వాదం, ఒక వరం అని నీకే తెలుస్తుంది బిడ్డ. నువ్వు ఒక ఉద్యోగం కోల్పోయినప్పుడు ఆందోళన పడ్డావు. కానీ కొద్ది రోజుల తర్వాత అంతకన్నా గొప్పది నువ్వు కోరుకున్న ఉద్యోగం వస్తే నీకు సంతోషమేగా చెప్పు. ఒక సంబంధం ముగిసినప్పుడు కన్నీళ్లు పెట్టుకున్నావు. కానీ ఆ తర్వాత అసలు సిసలైన నిజమైన ప్రేమను చూపించే మనిషి నీ వద్దకు వచ్చారు అంటే ఇదే కదా నీ Sai లీల అంటే చెప్పు. నువ్వు కోల్పోయిన చోటే కొత్తది వెతుకు, కొత్తది ఖచ్చితంగా నీకు రప్పిస్తాను, కొత్త ఆశీర్వాదం ఇస్తాను.
ఒక చిన్న బిడ్డను ఊహించుకుంటున్నాను తల్లి, నువ్వు నా చేతిలో చిన్న బిడ్డవి. అలానే నీ చేతిలో ఒక పండు తీసుకుని నేను పెద్ద మామిడి పండు, రుచికరమైన మామిడి పండును ఇవ్వబోతున్నాను. ఇక నువ్వు కన్నీళ్లు పెట్టుకుంటావా చెప్పు? ఇక ఆ బిడ్డ కూడా కన్నీళ్లు పెట్టుకోరు. అలానే నువ్వు కూడా కోల్పోయినది చిన్నదే బిడ్డ, నీకు ఇస్తున్నది పెద్దది. కానీ మధ్యలో నేను నిన్ను పరీక్షిస్తున్నాను అంతే. నువ్వు నన్ను నమ్ముతున్నావా లేదా అన్నది తెలుసుకోవడానికి మాత్రమే. నువ్వు బాధలో ఉన్నప్పటికీ నన్ను నమ్మితే పరీక్ష పూర్తి అవుతుంది. నువ్వు నన్ను వదిలేస్తే మళ్ళీ ఆ పాఠం నీకు తిరిగి నేర్పుతాను అని మర్చిపోవద్దు తల్లి. నా బిడ్డ నాపై ఎప్పుడైతే నమ్మకంతో, శ్రద్ధ, సబూరితో ఉంటుందో ఇక ఆ క్షణం నుంచి నేను నా పనులన్నీ మొదలెట్టేస్తాను. ఇక నువ్వు సంతోషంగా ఉండు తల్లి. నువ్వు కోల్పోయిన దానికన్నా గొప్పది, పెద్దది నీ జీవితంలోకి రప్పించబోతున్నాను. నీ Sai ఆశీర్వాదంతో అది నిన్ను చేరింది అంటే అంతకన్నా నీకు ఏం కావాలి చెప్పు? నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని నేను నీకు అందిస్తాను. ఏదో ఒక రూపంలో నీ వద్దకు నేను వస్తాను తల్లి. నా దర్శన భాగ్యం కల్పిస్తాను. అది స్వప్నంలో కావచ్చు, లేదా ఏదైనా తెలిసిన వ్యక్తి రూపంలో కావచ్చు, ఒక ముసలి వ్యక్తి రూపంలో కావచ్చు, లేదా మూగజీవుల రూపంలో అయినా సరే తప్పకుండా నీ కంటికి నేను కనిపిస్తాను. అలా కనిపించి ఊరికే ఉండనులే. నీకు కావాల్సిన ఒక మంచి సందేశాన్ని కూడా ఇచ్చి నీ జీవితం ఆనందంగా ఉండేలా కూడా చేస్తాను. ఇక ఏమాత్రం కూడా భయపడకు, బాధపడకు, హాయిగా ఉండు. నీ బాబా ఏం చేసినా నీకోసమే కదా. ఇక ధైర్యంగా ఉండు తల్లి. నువ్వు కోల్పోయిన దానికన్నా వంద రెట్లు విలువైనది నేను నీకు అందిస్తాను. ఇక నీకు సంతోషమేగా, హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.